హరే కృష్ణ ప్రభుజీ మాతాజీ దండోత్ ప్రణామ్. ఈ అద్భుతమైన పర్వదినం రోజు మనము అంటే ఏకాదశి రోజు తప్పకుండా మనం తెలుసుకోవాల్సిన విషయాల్లో కొన్ని అదేంటంటే ఏకాదశి వ్రత కథ అనేది మనం తప్పకుండా వినాలండి. మనం విన్నట్టయితే ఏమవుతుందో ఒక్కసారి వినండి. మనం తెలిసి తెలియక ఏవైతే తప్పులు చేశామో ఆ తప్పుల నుంచి మనం విముక్తి కావడం అనేది జరుగుతుందని చెప్పడం జరిగింది. ఎవరైతే శ్రద్ధపూర్వకంగా ఏకాదశి కనుక పాటించినట్టయితే వారికి అశ్వమేధ యజ్ఞం చేసిన ఫలితాన్ని వారికి ఇవ్వడం అనేది జరుగుతుంది. అందుకని ప్రతి ఒక్క ఏకాదశికి యుధిష్ఠిర మహారాజు వెళ్ళి దేవాదేవుని కృష్ణకి చేతులు జోడించి, అయ్యా ఈ శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి భద్రపద అంటే మాసంలో మనం ఆగస్ట్ సెప్టెంబర్లో వచ్చే మాసంలో వచ్చే ఏకాదశి అంటే మనం ఈ యొక్క ఏకాదశి గురించి నాకు చెప్పి వివరించి అయ్యా అని ఇలా చేతులు జోడించి యుధిష్ఠిర మహారాజు స్వయంగా దేవాదేవుని కృష్ణని అడగడం జరిగింది. తను కూర్చోబెట్టి చెప్పాడనమాట, యో యుధిష్ఠిర, అద్భుతమైన ప్రశ్న అడిగావు నువ్వు, దీన్ని వామన ఏకాదశి అని కూడా అంటుంటారు. ఎవరైతే ఈ యొక్క ఏకాదశి గనక శ్రద్ధపూర్వకంగా ఉన్నట్టయితే వారికి ఈ భవబాంధవ్యాల నుంచి వారు ముక్తి వైపు అంటే వారికి ముక్తి అనేది లభించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఈ ఏకాదశి మనం తెలిసి తెలియక పాపాల నుంచి కూడా దాన్ని మనల్ని బయటికి తీసేయడం అనేది జరుగుతుంది. అండ్ ఏకాదశిని చెప్పాను కదా, శ్రద్ధపూర్వకంగా పాటించినట్టయితే మనకి అశ్వమేధ యజ్ఞం చేసిన ఫలితాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి మించిన ఏకాదశి లేదని చెప్పడం జరిగిందండి. మీరు అనుకోవచ్చు, ప్రభు ఏ ఏకాదశి చూసినా కూడా దీనికి మించిన ఏకాదశి లేదంటుంటారు అని మీరు విని ఉండవచ్చు. కానీ వాస్తవం అండి, మనకి ఒక లడ్డూని తీసుకొని ఏ వైపు నుంచి రుచి చేసిన అద్భుతమైన రుచి ఎలా అయితే ఉంటుందో, ఏ ఏకాదశి మీరు పాటించినా కూడా అద్భుతమైన ఫలితాన్ని మనకి దేవాదేవుడు ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఏకాదశి ఎందుకు అంత అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది అంటే దేవాది దేవుడికి ప్రియమైన రోజు అన్నమాట. అందుకే అంత అద్భుతమైన ఫలితం మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. మనం గనక ఈ ఏకాదశిని చక్కగా అంటే విధిపూర్వకంగా పాటించినట్టయితే దేవాదేవుడు కృపకి మనము పాత్రలు అవుతామండి. ఈ యొక్క ఏకాదశి వామనదేవు ఒక ఏకాదశి గురించి ఇప్పుడు కథ స్వయంగా దేవాదేవుడు ఇక్కడ యుధిష్ఠిర మహారాజ్కి ప్రతి ఒక్క విషయము వివరించబోతున్నారు. మనం ఈ ఒక ఏకాదశి గనక చూసినట్టయితే ఇక్కడ వామన ఏకాదశి అనగానే మీకు గుర్తు అంటే మీకు గుర్తుకి రావచ్చు అండి. అంటే వామన దేవుడి యొక్క లీల అనేది మీకు గుర్తుకు రావచ్చు. దీన్ని పరివర్తిని ఏకాదశిని కూడా అంటుంటారండి. ఎందుకు పరివర్తని ఏకాదశి అంటుంటారంటే మనకు తెలుసండి, అంటే దేవాది దేవుడు ఈ చాతుర్మాసంలో అంటే నాలుగు మాసంలో పడుకోవడం అంటే దేవాదేవుడు పడుకోవడం అంటే ఒక లీల అండి, అది కూడా లీల. ఆ లీలలో భాగంగా తను ఎక్కడైతే పడుకున్నాడో అటు నుంచి ఇటు మరలడం జరుగుతుంది అనమాట. అందుకే దీన్ని పరివర్తిని ఏకాదశిని కూడా అంటుంటారని ఇక్కడ జనార్దనుడు అంటే కృష్ణుడు స్వయంగా యుధిష్ఠిర మహారాజ్కి చెప్పడం జరిగింది. అక్కడ చెప్తున్నారనమాట, ఏకాదశి కథ రోజు బలి అంటే దైత్య రాజు అనమాట తను, అంటే దైత్యులకి రాజు తను. ఆ బలి మహారాజు తను అంటే బ్రాహ్మణుల్ని చక్కగా చూసుకునేవారు, యజ్ఞ యాగాలు కూడా చేసేవారు, చాతుర్మాసం కూడా తను చేసేవాడు. ముఖ్యంగా మనం కూడా అండి భక్తులు చాతుర్మాస్యం అనేది తప్పకుండా అనేది చేయాలి. అది ఎంత అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది అంటే మామూలు మాసాల కంటే ఈ మాసంలో కనుక ఏది చేసినా మనకి రెట్టింపు ఫలితం అనేది రావడం అనేది చూస్తుంటాం. అలా ఒకానొక సందర్భంలో యుధిష్ఠిర త్రేతాయుగంలో నాకు గొప్ప భక్తుడు బలి మహారాజు తను ప్రతి నిత్యం అంటే వేదాలు ఏదైతే చెప్పిందో అదే చేసేవారు, హోమాలు యజ్ఞ యాగాలు చేసేవాడు, ఆ బ్రాహ్మణుల్ని చాలా చక్కగా చూసుకునేవాడు, అన్ని అంటే ఏవైతే విధిపూర్వకంగా చేయాలో అవన్నీ చక్కగా చేసేవాడు అనమాట. ఒకానొక సందర్భంలో తను ఇంద్రుడితోటి యుద్ధం అనేది జరిగింది. ఇంద్రుడితోటి యుద్ధం జరగడంతో ఆ బలి మహారాజు ఇంద్రుని కూడా ఓడించడం జరిగింది. మీరు అనుకోవచ్చు, ప్రభు ఇక్కడ ఇంద్రుడేమో అంటే దేవి దేవతలకు అధిపతి, ఇక్కడేమో బలి మహారాజేమో ఒక దైత్యరాజు అంటే అసురుల కుటుంబంలో జన్మించాడు కదా, ఎలా తను జయించగలిగాడు అంటే ఒక్కటే ఒక రీజన్ అండి. బలి మహారాజ్ తన గురువు చెప్పింది విన్నాడు, ఇక్కడ ఇంద్రుడు మాత్రం గురువు చెప్పింది వినలేదు. ముఖ్యంగా ఇది కలియుగంలో మనం చూడండి, ఈ కలియుగంలో కొన్ని అన్యమతస్తులు పేరు తీసుకోవట్లేదు, కానీ వారు వారి గురువులు చెప్పింది చక్కగా విన్నందుకు వారు విజయం సాధిస్తున్నారు. మనము ఇంత ఎక్కువ ఉన్నప్పటికీ కూడా సనాతన ధర్మం ఇంత అద్భుతమైన సనాతన ధర్మంలో మనం ఉండి మనం ఎందుకు ఓడిపోతున్నాం ప్రతినిత్యం అంటే మనం గురువు చెప్పింది వినట్లేదు. అలా తన గురువు చెప్పింది వినడం వల్ల తను ఏం చేశాడంటే ఇంద్రుడి పైన తను గెలవడం అనేది జరిగింది. అలా ఇంద్రుడి పైన గెలిచిన తర్వాత తను అన్ని లోకాలకి తను ఉన్నతమైన లోకాల్ని కూడా తను అధిరోహించి అక్కడ పాలించడం అనేది మొదలు పెట్టడం జరిగింది. అలా పాలించడంతో ఇంద్రుడు అందరి దేవి దేవతలు వచ్చి నాకు ప్రార్థన చేయడం జరిగింది. ఇలా బలి మహారాజు వచ్చి మమ్మల్ని ఓడించి ఆ లోకాన్ని అన్ని జయించి తను అలా పాలిస్తున్నాడని చెప్పడంతో వారు నన్ను అడిగారు, నేనే ఇంద్రకి ఇచ్చాను కదా, మీరు ఏం చేయాలి ఇలా నాకు అడగడం జరిగింది. అప్పుడు నేను చెప్పాను, తప్పకుండా వచ్చి నేను అంటే అక్కడ వామన రూపంలో నేను వచ్చి తన్ని సంహరించడం అనేది జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. మనకు తెలుసా అండి, అంటే మా వామనదేవ్ అంటే ఓ చిన్న వటుడి రూపంలో అంటే బ్రాహ్మణ రూపంలో వచ్చి దేవాదేవుడు ఒక ఐదో ఇన్కార్నేషన్ అనమాట. తను వచ్చి ఆ బలి మహారాజుని పాతాళ లోకానికి పంపించడం అనేది జరిగింది. అది ఎలా పంపించాడు అన్న వృత్తాంతం మనకు అందరు తెలుసండి. చాలా చిన్నగా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అది ఎలా చేశాడు అంటే ఒక వటుడి రూపంలో బ్రాహ్మణ రూపంలో వచ్చి ఆ బలి మహారాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు మూడు అడుగుల నేల కావాలని అడిగాడు. అసలు బలి మహారాజుని చూడగానే అంటే బలి మహారాజు అక్కడ వామన అంటే అవతారంలో ఉన్న దేవాదేవుని చూడగానే తను అందరూ చూసి ఉండిపోయారండి. స్తంభీభూతం అంటాం కదా, ఇలా చూసి ఆశ్చర్యపోయారనమాట. ఇంత అద్భుతమైన బాలుని మేము ఎప్పుడు చూడలేదే. అది చిన్న బాలుడు రూపంలో ధోతి కట్టుకొని ఇలా అప్పుడే అంటే ఒట్టుడు రూపంలో ఇలా వచ్చి అడగడంతో తను అడిగాడు, అయ్యా నీ నేలనేమో చిన్న చిన్న బొడి బొడి అడుగులు ఉన్నాయి నీవి, ఈ మూడు అడుగుల నేలతో నువ్వేం చేసుకుంటావు అయ్యా, నువ్వు ఇంకా ఎక్కువ అడుగయ్యా, నీకు ఏది కావాలంటే అది ఇస్తానయ్యా, నువ్వు చిన్న అంటే ఇంత పెద్ద రాజు దగ్గరికి వచ్చి చిన్న నేల అడిగావయ్యా అని అడగడంతో అక్కడ ఇక్కడ వామనదేవు అద్భుతమైన ఒక ఒక సిద్ధాంతాన్ని తను చెప్పడం జరిగింది. అది ఏంటంటే ఎవరైతే మూడు అడుగుల నేలతోటి వారు సంతృప్తి చెందరో ఏది ఇచ్చినా వారు సంతృప్తి చెందరని చెప్పడం జరిగింది. అంటే దేవాదేవుడు లీల చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. తను చెప్పాడు, అయ్యా అంటే నాకు మూడు అడుగుల నేలలే కావాలి అని ఇలా తను చెప్పడంతో సరే నువ్వు మూడు అడుగుల నేల తీసుకో అని చెప్పడంతో మనకు తెలుసా అండి, వట్టుడు ఇంతింత అంటే ఇట్లా పెరిగి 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 పెరిగిపోయి మొత్తం భూమండలాన్ని అన్ని లోకాలని తను రెండు అడుగులతోటి తను మొత్తం కొలిచేయడం అనేది జరిగింది. తను అడిగాడు, అయ్యా నువ్వు ప్రతిజ్ఞ చేసావు కదా మూడు అడుగులు నేల ఇస్తా అని, మళ్ళీ నేను ఈ మూడో అడుగు ఎడపెట్టాలి అనడంతో బలి మహారాజ్ ఆత్మ నివేదనకి తను అంటే ప్రతీకగా మనము కొలుసుంటాము. అలా బలి మహారాజ్ తన్ని తన్ని సమర్పించేసుకున్నాడు అనమాట. నా తలపైన పెట్టయ్యా అని చెప్పి చెప్పడంతో తను తలపైన కాలు పెట్టి పాతాళ లోకానికి పంపించడం జరిగింది. తన అద్భుతమైన అంటే మాటకి కట్టుబడి ఉన్నాడని తనకి ఒక అద్భుతమైన ఒకటి తనకి ఒక మనం ఏం చెప్పవచ్చు అంటే ఒక ఆ అద్భుతమైన ఒకటి తనకి గిఫ్ట్ అనేది ఇవ్వడం జరిగిందండి. అది ఏంటి అంటే నువ్వు అంటే పాతాళ లోకానికి వెళ్ళావు, కానీ పాతాళ లోకంలో నీకు ఎంత ప్రీతి చెందానంటే నేను అక్కడ పర్మనెంట్ గా నేను నీ దగ్గర ఉంటాను, ద్వారపాలకుడిగా ఉంటాను అని చెప్పి తనకి చెప్పడం జరిగింది. ఈ అద్భుతమైన అంటే పరివర్తిని ఏకాదశి రోజు మనం కూడా విధిపూర్వకంగా శాస్త్రం ఎలా అయితే చెప్పారో అలా మనం కూడా ఈ ఏకాదశి ఉంటూ ఈ వామన దేవుణ్ణి కనుక పూజించినట్టే అయితే నేను చెప్పాను కదండి, మనం కూడా తెలిసి తెలియని పాపాలని మనం కూడా విముక్తి అవుతుంటాం. మనం ఎలా ఉండాలి అన్న విషయం గురించి కొన్ని విషయాలు చర్చిద్దామండి. నేను చెప్పాను కదండి, ప్రతి ఒక్క ఏకాదశి రోజు నేను చెప్తుంటాను, fasting for body, feasting for soul. అంటే శారీరకంగా మనం ఫాస్టింగ్ ఉండవచ్చు, కానీ మనకి ఒక సోల్కి విందు అని చెప్తుంటాం అనమాట. ఆత్మకి ఒక విందు అనమాట. అంటే శారీరానికి కొద్ది ఇబ్బంది అయినప్పటికీ కూడా అంత అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చినప్పుడు మనం కూడా ఉదయాన్నే లేచి దేవాదేవుడి దగ్గరికి వెళ్ళి అంటే చేతులు జోడించి, అయ్యా కృష్ణ జనార్దన, నేను కూడా ఈ ఏకాదశి ఉండాలని సంకల్పించాను, దయచేసి ఆ శక్తిని నాకు ఇవ్వండి అయ్యా అని మనం చేతులు జోడించి ప్రార్థించి మనం కూడా ఉదయం నుంచి చక్కగా భగవత్ సేవలో మనం ఉండే ప్రయత్నం చేయాలండి. అందరూ టీవీ చూస్తూ ఇలా చేయడం కాదండి, మనం ఎంత వీలైతే అంత భగవత్ సేవలో మనం ఉండాలండి. ఉపవాస అంటే దేవదేవుడి దగ్గరకి మనం వెళ్ళే ప్రయత్నం అనేది చేయాలి. అనవసరమైన విషయాల గురించి పక్కన పెట్టేసి పరిగింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు వచ్చి అక్క అక్క ఏం జరిగిందో తెలుసా అక్క అని ఇలా చెప్తుంటే వారికి అక్క మీరు ఆపేయండి అక్క, ఈ ఏకాదశి రోజు ఏకాదశి వ్రత కథ వినండి అక్క అని వారికి చెప్పి చక్కగా భక్తి మార్గం తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. మీకు శరీరం ఎలా సహకరిస్తే అలా ఉండే ప్రయత్నం అనేది చేయండి. కొంతమంది నిర్జలు ఉంటారు, అంటే జలం కూడా తీసుకోకుండా నైట్ జాగరణ చేసి, అంటే జాగరణ అంటే పడుకోకుండా ఉంటూ సినిమాలు చూడడం కాదండి, హరికథ హరినామాన్ని చేసే ప్రయత్నం అనేది మీరు చేయాలి. ప్రతినిత్యం హరినామం చేస్తూ రోజంతా ఎంత వీలైతే అంత హరినామాన్ని చేస్తూ మీకు అంటే తోచిన దాన ధర్మాలు చేయాలని శాస్త్రం చెప్పిందండి. అంటే ముఖ్యంగా గృహస్థులండి, మనకి గృహస్థు నాలుగు ఆశ్రమంలో మనం చూసినట్టయితే బ్రహ్మచారి, గృహస్థ, వానప్రస్థ, సన్యాసి, కేవలం గృహస్థనే వారు పనులు చేయడం అనేది చూస్తుంటాం అనమాట. మనం కూడా తోచిన దాన ధర్మాలు ఈ అంటే ముఖ్యంగా ఈ ఏకాదశి రోజు చేసే ప్రయత్నం అనేది చేయాలి. మీకు తోచిన దాన ధర్మాలు అండి, మనకి ఏం చెప్తుంటారంటే అంటే పా పెరుగు ఆ తర్వాత రైస్తో కూడుకున్న స్వీట్ పదార్థాలు దాన ధర్మాలు చేస్తే లేదా వెండి దానం చేస్తే చాలా మంచిదని చెప్పారు. అంటే ముఖ్యంగా అంటే మీరు యోగ్యులైన బ్రాహ్మణుకి దాన ధర్మాలు చేయమని చెప్పారు. మీకు ఎంత వీలైతే అంత యోగ్యులైన బ్రాహ్మణులకి మీరు దాన ధర్మాలు చేసి ఏకాదశి వ్రతాన్ని అంటే ఉండి మీరు కూడా దేవాదేవుడి కృపకి పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరే కృష్ణ.